జై శ్రీరామ్. ఇది రెండు వేల పదమూడు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు నాలుగో నెల registration sir. Maruti Swift V D I, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి. ఏపీ తెలంగాణ ఎవరికైనా పనికొస్తుంది సార్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి నైంటీ పర్సెంట్ వరకు ఫ్రంట్ టైర్లు ఉన్నాయి. బండ్లే మైనస్ అంటే ఒకటి బానట్ ఒకటి రిప్లేస్ అయింది. బానట్ ఒకటి రెండు వేల పదమూడు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు నాలుగో నెల రిజిస్ట్రేషన్, మారుతి SWIFT VDI. బండ్లే మైనస్ అంటే ఈ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది సార్. ఈ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, ఈ బానట్ ఒకటి రిప్లేస్ అయింది. బండి లక్ష డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది సార్. ఈ బానట్ ఒకటి రిప్లేస్ అయింది. Right apron okay, chassis position okay, left apron okay. బండి కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ ఉంది సార్. మెల్లగా బానట్ కిందికి మొత్తం కిందికి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్ బండి. రీసెంట్ గానే కొత్త టైర్లు వేయించారు, వాటి బిల్స్ కూడా ఉన్నాయి. రెండు వేల పదమూడు model, two thousand thirteen model. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు, ఏడ రస్ట్ కూడా రాలేదు బండికి. పడుతూ డోర్లు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. లక్ష డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఆరు కిలోమీటర్ తిరిగింది sir. Twelve forty eight C C, normal A C వస్తుంది. ఈ కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వేరే మ్యూజిక్ సిస్టమ్, రివర్స్ కెమెరా అవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకున్నారు. రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు డోర్లు అన్ని ఒరిజినలే, ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. సీట్ కవర్లు కూడా మంచిగా ఉన్నాయి అన్ని. వెనక టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్. మళ్ళీ ఇదొక ఇదొక లైట్ ఒకటి ఇదొకటి డ్యామేజ్ అయింది, ఇది కొత్త ఇస్తా అన్నారు సార్ వాళ్ళు. డిక్కీ డోర్ కూడా ఒరిజినలే, షోరూమ్తో నచ్చిన డిక్కీ ఉంది. ఇంకా గ్లాస్ కూడా ఒరిజినలే. స్టెప్నీ టైర్ మాత్రం ఒక థర్టీ పర్సెంట్ వరకు ఉంటుంది సార్. లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు డిక్కీ లోపల, డిక్కీ కూడా మొత్తం ఒరిజినల్ ఉంది లోపల. రెండు వేల పదమూడు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు నాలుగో నెల registration, Maruti Swift V D I, twelve forty eight C C, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి సార్. ఆంధ్ర వాళ్ళకు తెలంగాణ వాళ్ళకు ఎవరికైనా పనిచేస్తుంది. Maruti Swift V D I two thousand thirteen model, two thousand thirteen model. డోర్లు అన్ని షోరూమ్తో వచ్చిన డోర్లే ఉన్నాయి. డిక్కీ కూడా షోరూమ్తో వచ్చిన డిక్కీ ఉంది.
ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, బానట్ ఒకటి చేంజ్ అయింది. Right apron okay, right right side apron okay, chassis position okay. Timing chain ఒకటి చేంజ్ అయింది సార్ ఆల్రెడీ. లక్ష డెబ్బై తొమ్మిది రోడ్డు కూడా టైమింగ్ చైన్ చేంజ్ చేశారు, ఇక వాళ్ళు రెగ్యులర్ ట్రాక్ ఉంటుంది కాబట్టి. ఇంజన్ పొజిషన్ కూడా ఓకే, లెఫ్ట్ అప్రాన్ ఓకే. ఈ బానట్ మాత్రం బానట్ మాత్రం ఒకటి రిప్లేస్ అయింది సార్. బ్యాటరీ కూడా రీసెంట్ అయినా కొత్త వేయించారు, దానికి సంబంధించిన కార్డు కూడా ఉంది. రెండు వేల పదమూడు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు నాలుగో నెల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల పదిహేను వేలు చెప్తున్నారు సార్. మీకు ఏమైనా బండి గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి సార్, ఆంధ్ర వాళ్ళకు తెలంగాణ వాళ్ళకి ఎవరికైనా పనిచేస్తుంది. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల పదిహేను వేలు చెప్తున్నాడు. లక్ష డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది సార్. లక్ష డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఆరు కిలోమీటర్ తిరిగింది సార్. రెండు వేల పదమూడు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు నాలుగో నెల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల పదిహేను వేలు చెప్తున్నారు సార్. బార్గెనింగ్ ఉంది. మీరు ఏమైనా లోన్ కొత్త అంటే లోన్ ఆప్షన్ కూడా ఉంది సార్, లోన్ కూడా ఇప్పిస్తాము బండికి. ఇంకా బండికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. జై శ్రీరామ్. రెండు వేల పదమూడు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు నాలుగో నెల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల పదిహేను వేలు. ఇంకేమైనా బండి గురించి డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్, ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.